అందరికి ప్రైజ్ లార్డ్. పరమగీతము 2వ అధ్యాయము 1వ వచనము ఈ రీతిగా రాయబడి ఉంటున్నది. నేను షారోను పొలములో పోయి పుష్పంటి దానను అనే మాటలు రాయబడుతున్నాయి. అనగా దేవుని ప్రజలు ఈ లోకమనేటువంటి పొలములో వాళ్ళు పుష్పంలాగా కనబడుతూ ఉంటారు. పుష్పం ఎలాగా అందంగా ఉంటుందో అలాగే ఆ యొక్క దేవుని బిడ్డలైనటువంటి వారు ఆత్మీయటువంటి అందంగా ఉంటారు. అనగా తగ్గింపు, విధేయత, వినయము, మరి వాళ్ళలో ఉన్న దయ, కరుణ, వాత్సల్యము ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆత్మీయ అందానికి గుర్తుగా ఉంటుంది. అదే సమయంలో సువాసనిస్తూ ఉంటుంది పుష్పము. అనేకులకు వీడు మేలు చేస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు, మంచి సాక్ష్యం పొందుతూ ఉంటారు క్రైస్తవ బిడ్డలు. మూడవదిగా అదే పుష్పము వారందరూ వాడుకుంటారు. ప్రతి ఒక్క స్త్రీ కూడా పుష్పాన్ని కోరుకుంటారు. అలాగే దేవుని బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటారు. అయితే చివరికి అది వాడిపోతున్నది. అలాగే దేవుని బిడ్డలు అనేకుల చేత దూషించబడి, ద్వేషించబడి వాడిపోతూ ఉంటున్నారు.